శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శివాయ గురవే నమః. బంధుమిత్రులకు, హిందూ సోదరులకు మరియు శ్రేయోభిలాషులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క శ్రీ విశ్వావసునామ సంవత్సర కాలమంతా కూడా ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలములు 2025 నుండి 2026 ఉగాది వరకు ఫలితాలు ఈ సంవత్సరం ఈ విధంగా ఉంటాయి. ఈ సంవత్సరం రాజు సైన్యాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి సూర్యుడు. అనగా ఈ యొక్క గ్రహాలలో సూర్యుడు మూడింటికి అధిపతిగా ఉన్నాడు. అలాగే మంత్రి చంద్రుడు, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఈ నవగ్రహాలు నవనాయకుల్లో 6 ఆధిపత్యములు పాపగ్రహములకు వెళ్ళినవి. అలాగే 3 శుభగ్రహములకు ఆధిపత్యములు లభించినవి. అయితే ఈ విధంగా వచ్చుటచే దేశంలోనూ రాష్ట్రంలోనూ పరిపాలన సజావుగా జరగదు. ప్రతిరోజు పాలకులు ఏదో ఒక సమస్యను ఎదుర్కోవాల్సి వచ్చును. సంక్షేమ పథకాలు అమలు చేయలేక ప్రజలు తీవ్ర వ్యతిరేకత ఏర్పడుతుంది, తీవ్ర వ్యతిరేకత వస్తుంది. నూతన పరిశ్రమలు వచ్చుటకు తీవ్ర ప్రయత్నాలు చేయుదురు, పూర్తిగా సఫలీకృతం కాలేరు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండును. కేంద్ర సహాయం అందించినప్పటికీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. ప్రతి వస్తువు ధరలు పెరుగుటచే అభివృద్ధి కుంటుపడును. రియల్ ఎస్టేట్ రంగం, భవన నిర్మాణ రంగం వృద్ధిలో ఉంటుంది, అనగా అభివృద్ధిలోకి వస్తుంది. ప్రపంచమంతటా ఆర్థిక మాంద్యం ఉంటుంది. కొన్ని దేశాలు అట్టడుగు స్థాయికి పోవును. సరిహద్దు దేశాలతో యుద్ధ వాతావరణం ఉంటుంది. మన సైనికులు చాకచక్యంతో యుద్ధంలో ఎదుర్కొంటారు. అంతరిక్ష పరిశోధనలు విజయవంతమవుతాయి. ఈ సంవత్సరం 2 కుంచముల వర్షము పడును. దేశంలోనూ రాష్ట్రంలోనూ మంచి వర్షాలు కురియును. సగటు వర్షపాతం నమోదగును. కొన్ని మండలాల్లో అధిక వృష్టి, కొన్ని మండలాల్లో అనావృష్టి. దేశంలోనూ రాష్ట్రంలోనూ నదులు పొంగి ప్రవహించును. ఉత్తరాఖండ్లో ఈ సంవత్సరం కూడా కొండ చర్యలు విరిగిపడి రహదారులు మూతపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్వల్పంగా జననష్టం ఉంటుంది. ఈ సంవత్సరంలో ఉరుములు, పిడుగులుతో కూడిన వర్షం ఏర్పడును. అలాగే అధిక వర్షపాతముండును. మెట్ట భూములు, ఇసుక నేలలు విరివిగా ఫలించును. స్వల్ప పల్లపు భూముల్లో అలాగే తెగుళ్ళు ఎక్కువ గుడిచే పంట దిగుబడి బాగా తగ్గుడిచే రైతాంగం నష్టపోతారు. ఈ సంవత్సరం మిర్చి, పొగాకు, పత్తి, వివిధ రకాల పూలు, అలాగే గోధుమలు, పసుపు, మినుములు, పెసాళ్ళు, కందులు, బొబ్బర్లు, ఆవాలు, మినియాలు, తృణధాన్యాలు పంట దిగుబడి బాగా ఉంటుంది. మంచి ధరలు ఉండుటచే రైతులు సంతోషంగా ఉంటారు. అన్ని రకముల పండ్ల జాతులు బాగా పంటలు పండును. కానీ చేతికి అందే సమయంలో ఏదో ఒక రూపంలో నష్టాలు ఏర్పరుస్తాయి. నూనె రకాలు మంచి ధరలుంటాయి. కొబ్బరి పంట బాగుంటుంది. అలాగే కోళ్ల ఫారం పరిశ్రమలు, అలాగే మత్స్యకారుల పరిశ్రమ అనగా చేపల పెంపకం చాలా అభివృద్ధిలో ఉంటుంది. వివిధ దేశాలకు ఎగుమతులు కూడా బాగుంటాయి. ఈ సంవత్సరం కూడా ప్రకృతి వైపరీత్యాలు అధికంగా ఉంటాయి. మహానగరాలైనటువంటి హైదరాబాద్, కోల్కత్తా, బెంగళూరు వంటి మహానగరాలు 2-3 రోజులు నీట మునిగి ప్రజలు చాలా ఇబ్బందులు పడతారు. ఈ సంవత్సరం 16 వీసములకు 8 వీసముల పంట లభించును. ఉభయ తెలుగు రాష్ట్రములందు జలాశయంలో నీటితో సమృద్ధిగా నిండుకుండలా తలపించును. ప్రాజెక్టులన్నీ నిండి పొంగి పొరలేను. అలాగే ఈ సంవత్సరం తూర్పు ఈశాన్య దేశములందు పాకిస్తాన్, నేపాల్ ప్రాంతములందు భూకంపం ఏర్పడును. ముందు జాగ్రత్తలు తీసుకున్నట చాలా మంచిది. ఈ సంవత్సరం పశుపాలకులు, దొడ్డి పెట్టువాడు, అలాగే దొడ్డి పెట్టువాడు పశువులను సంరక్షించువాడు యముడు. కాబట్టి పశు సంపద బాగుంటుంది అని చెప్పవచ్చు. అయితే ఈ సంవత్సరము డైరీ వ్యాపారులకు మంచి లాభాలు కలుగుతాయి. పాల ఉత్పత్తి ధరలు పెరుగుతాయి. చిన్న చిన్న డైరీలు నెలకొల్పుతారు. రాజు సూర్యుడగుడిచే వేసవికాలంలో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో ఉంటాయి. ఉత్తరాది రాష్ట్రంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదగుడిచే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. చైత్రమాసంలో తొలకరి వానలు ప్రారంభమగును. కృత్తిక, రోహిణి, కార్తెలు అధిక ఉష్ణోగ్రతలుండును. మే 16వ తేదీ నుండి జూన్ 4వ తేదీ వరకు కాలసర్పయోగం. గురుడు ఈ సంవత్సరం మూడవ రాశుల్లో సంచరించును, అనగా మిథున రాశిలో సంచరించును. వృషభం, మిథునం, కర్కాటకం, శని మీనరాశిలోను, గురుడికి శని రాహువులకు షష్టాష్టక స్థితి వలన మరియు ఇతర దేశ అరిష్ట యోగముల వల్ల ఊహించని సంఘటనలు జరుగును. అగ్ని ప్రమాదాలు జరుగును. మంచి పేరున్న వ్యక్తులకు అరిష్టం కలుగును ఈ సంవత్సరం.
రవి ఆరుద్ర ప్రవేశకాలం. జ్యేష్ఠమాసం బహుళ ద్వాదశి తిథి ఆదివారం పశునాశనము. భరణీ నక్షత్రం శుభములు, సుకర్మయోగం, సస్యవృద్ధి, తైతులకరణం, నిత్యం శుభం. పగటి సమయం పంటలకు నష్టం, ప్రపంచమునకు ఆపదలు, స్వల్ప వృష్టియు కలుగును. అడకాది స్థితి నిర్ణయ ఫలం. ఈ సంవత్సరం 2 కుంచాల వర్షం. ఈ కుంచం 60 యోజనముల విస్తీర్ణం, 100 యోజనముల ఎత్తు కలిగి దేహమునచే లెక్కింపబడును. 10 భాగములు సముద్రమునందు వర్షం పడును, 7 భాగములు పర్వతములందు పడును, 2 భాగముల వర్షం భూమి యందు పడును. 19వ తేదీ 4వ నెల 2025 నుండి 9వ తేదీ 10వ నెల 2025 వరకు బ్రాహ్మణ యువకుని అస్తమునందు, తదుపరి 11వ తేదీ 1వ నెల 2026 వరకు ముదుసలి వేశ్య హస్తముందు, తదుపరి 21వ తేదీ 3వ నెల 2026 వరకు బ్రాహ్మణ యువకుని హస్తమునందు ఉండును. గాన సస్యానుకూల వర్షములు, పాడి పంటలు సమృద్ధి, ప్రజలు సుఖసౌఖ్యంతో ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆయు ఆరోగ్యములతో సుఖంగా ఉంటారని పంచాంగ శ్రవణం ద్వారా చెప్పబడింది. అలాగే ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ప్రజలందరూ ఆయురారోగ్యములతో సుఖ సంతోషములతో దేశ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం నమః శివాయ. మీ జ్యోతిష వాస్తు పురోహితులు బ్రహ్మశ్రీ గుగ్గిళ్ళ మహేష్ శాస్త్రి, వాస్తు జ్యోతిష శైవాగమ పండితులు, శ్రీ నాగముని లింగేశ్వర స్వామి దేవాలయ ప్రధాన అర్చకులు. హరి ఓం.